రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ ఫీల్డ్ వచ్చేసి మనకు మార్కాపురం ఏరియాలో అయితే ఉన్నాము. మార్కాపురం జిల్లా. రైతు వచ్చేసి ఒక మూడు ఎకరాల తేజ వెరైటీ మిరప అయితే సాగు చేస్తూ ఉన్నాడు. అయితే రీసెంట్గా దీనికి మనకు ఆ ట్రాజెంట్ అనే మందు ఒక ఐదు రోజుల క్రితం స్ప్రే చేయడం అయితే జరిగింది. స్ప్రే చేసిన దానికి గాను రిజల్ట్స్ అనేది ఈ విధంగా ఉంది. ఒకసారి చూడండి, మనకు పూత కానీ కాపు కానీ ఎక్సలెంట్గా వస్తుంది. రైతు టెస్ట్ చేయడం కోసం మనకు ఈ సాల్ వరకు ట్రాజెంట్ ఇక్కడ మాత్రమే స్ప్రే చేశాడు. ఆ తర్వాత అక్కడ వచ్చేసి మనకు వేరే మందు స్ప్రే చేయడం జరిగింది. దానికి దీనికి వ్యత్యాసం అనేది చూడండి ఒకసారి. అక్కడ మొత్తం త్రిప్స్ అనేది కంట్రోల్ కాలేదు. ఈ ట్రాజెంట్ మందు స్ప్రే చేసిన దానికి ఇక్కడ ఇంకా ఎక్సలెంట్గా త్రిప్స్ కంట్రోల్ అయ్యి అదేవిధంగా మనకు గ్రోత్ అనేది ఈ విధంగా పైన వస్తుంది. పూత చూడండి ఒక్కసారి ఏ విధంగా వచ్చింది. అసలు మొత్తం తోట అనేది మల్లెపూల తోట మాదిరి కంటే ఇంకా ఎక్కువ శాతం అయితే వచ్చిందనమాట. కాబట్టి ట్రాజెంట్ మందు స్ప్రే చేసుకున్న దానికి గాను మనకు ఇగురు పూత బాగా రావడం, అదేవిధంగా మనకు త్రిప్స్ నల్లి త్రిప్స్ కూడా అన్ని కంట్రోల్ అయ్యి లేతగా ఇగురు అనేది ఈ విధంగా వస్తుంది. ఒకసారి చూడండి. అదేవిధంగా మనకు పూత అనేది కూడా అద్భుతంగా వస్తూ ఉంది. ఇది అక్కడ మళ్ళీ వేరే మందు స్ప్రే చేసిన దాని చోట మనకి త్రిప్స్ అదే విధంగా ఉన్నాయి. అదేవిధంగా గ్రోత్ కూడా రాకుండా ఆగిపోయింది. ఒకసారి చూడండి, ఇక్కడ వేరియేషన్ మీకే అర్థమైపోతుంది. ఆ దానికి దీనికి ఈ ట్రాజెంట్ మందు స్ప్రే చేసి కరెక్ట్గా ఐదు రోజులైంది. స్ప్రే చేసిన దానికి గాను రిజల్ట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. నల్లి బ్లాక్ త్రిప్స్ అన్నీ కూడా కంట్రోల్ అయిపోయినాయి. దాంతోపాటు మనకు చూడండి ఒకసారి త్రిప్స్ అనేవి ఏవీ లేవు, అసలు మొత్తం కంట్రోల్ అయిపోయినాయి. గ్రోత్ బాగా వచ్చింది. రైతు టెస్ట్ చేయడం కోసమే ఇక్కడ మనకి ఈ సార్ల వరకు మాత్రమే స్ప్రే చేశాడు. అటు సైడ్ మాత్రం వేరే మందు స్ప్రే చేశాడు. స్ప్రే చేసిన దానికి చేయని దానికి రిజల్ట్ అనేది ఇది ఇంత వ్యత్యాసం అయితే ఉందన్నమాట.